ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి ఆగస్టు నెల మాసంలో ఫలితాలు చూసినట్టయితే ఆగస్టు నెలలో ధనుస్సు రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందు తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారి గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయంలో మకర మకరంలో శని వక్రగతి ఉన్నారు, వక్రగతి సంచారం చేస్తున్నారు మకరానికి. తర్వాత చతుర్థమందు రాహు సంచారము, షష్టమందు కుజుడు గురుడు, అట్లానే భాగ్యంలో రవి తదుపరి పదవ స్థానంలో సంచారం, పదిలో శుక్ర బుధులు, అట్లానే ఈ యొక్క పదవ స్థానంలో కేతు సంచారం, తొమ్మిదవ స్థానంలో శుక్రబుధ సంచారం జరుగుతుంది. ఈ విధంగా మనం ధనుసు రాశి చూసినట్టయితే వీరికి అకారణ వైరాలు అనేవి చోర భయాలు ఎక్కువగా పీడింపబడుతూ ఉంటారు. అట్లాగే ఈ యొక్క ధనుసు రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే కొంతవరకు వ్యవహార నాశం అని కూడా ఉంటుంది. అంటే వ్యవహారాలు చక్కబెడదాం అనుకునేటప్పటికీ ఎవరో వచ్చి దాన్ని పుల్లబెట్టడం వల్ల ఆగిపోతుంది. తర్వాత ఈ ధనుసు రాశి వారికి అకారణ భోజనము అనేది కూడా ఉంది. కాబట్టి సకాలంలో భోజనం చేయండి. వ్యవహారాలు ఎన్నున్నా ఎన్ని చేసినా భోజనం మాత్రం సమయానికి చేయటం వల్ల మంచిది. లేదా అతిపైత్యము లాంటి అజీర్ణము వ్యవస్థలన్నీ కూడా మరి ఉపయోగించే వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యరీత్యా కూడా. ముఖ్యంగా ద్వితీయ స్థానం మకర రాశిలో శని సంచారం వల్ల వక్రగతి. శని ముఖ్యంగా కుటుంబంలో ఉండే వ్యవహారాలు చక్కబెట్టేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్ది ఇబ్బందులుగా లోనయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే వాళ్ళ వల్ల కూడా కొంతవరకు కుటుంబంలో మనకంటూ ఒక స్థానం అనేది ఏదైతే ఉందో కానీ కొంతవరకు దాన్ని ఏదన్నా ఏమర్చాలి అనే ఆలోచనతో ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లనే రాహు చతుర్థ స్థానం సంచారం వల్ల వృధా సంచారము, నిరాశ నిస్పృహలు, వాహన యంత్ర పరికరాదులతో ప్రమాణ ప్రమాదాలు, పైత్య ప్రకోపాలు, అంటే ఉన్నట్టుండి అతిగా తినడం వల్ల అది వికారమయ్యే అవకాశం ఉంటుంది ఆరోగ్యరీత్యా కూడా. యంత్ర ప్రమాదాలు, అట్లానే తల్లిగారికి అనారోగ్య సూచన, వాహనాలు సంబంధించి మీరు తోలేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళడం మంచిది.
అట్లాగే పాదాలకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు ఈ యొక్క సంచారం అర్ధాష్టమం కాబట్టి చాలా మటుకు చోర భయాలు ఎక్కువగా ఉంటాయి, దొంగల బయట కుటుంబంలో కానీ బయట కానీ వృత్తిలో వ్యాపారాల్లో కానీ వాటి నుంచి రక్షణగా ఒక వలయాన్ని ఏర్పాటు చేసుకోవటం మంచిది ఎప్పటికప్పుడు. తర్వాత కుజుడు గురుడు ఏదైతే ఉన్నారో ఆరో స్థానంలో, ఈ కుజుడు ఆరో స్థానంలో సత్కీర్తి, ధనధాన్యాభివృద్ధి, ఆరోగ్యం కొంత క్షీణించినా మళ్ళీ ఆటోమేటిక్గా వ్యవహారంగా బాగుంటుంది. గురుడు ఆరులో ఉండటం వల్ల కొంతవరకు భుజాల నొప్పులు అనేవి తీపులు ఉంటాయి. తర్వాత అరుగుదల కొంత తగ్గే అవకాశం ఉంటుంది, ఆ జాగ్రత్త చూసుకోవడం మంచిది. ఏదైనా పెద్దలకి గౌరవాన్ని ఇవ్వడం చాలా మంచిది, గురువులు కానీ పురోహితులు కానీ బ్రహ్మలు కానీ మా ఇంటేటువంటి వాళ్ళకి. తర్వాత రవి సూర్యుడు ఈ యొక్క అష్టమ సంచారము అట్లాగే తొమ్మిదవ రాశిలో సంచారం వల్ల తండ్రి గారిని బాగా చూసుకోండి, తండ్రికి చాలా మర్యాదలు ఇవ్వండి, తండ్రికి సంబంధించి ఏదైనా కూడా మంచి ఆయనకి ఏదైనా సంతృప్తి పడేటువంటి కార్యక్రమం చేయటం మంచిది. అట్లాగే ఈ యొక్క రవి సంచారం చూసుకున్నట్లయితే కొంతవరకు ఆగస్టు పదహారు నుంచి అనుకూలంగానే ఉంది. ఈ బుధుడు అండ్ మళ్ళీ అక్కడ శుక్రుడు ఉన్నాడు. ఈ శుక్రుడు తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల కొంతవరకు పరస్త్రీలతో అంటే వేరేటువంటి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఉండేటువంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లే బుధుడు తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల కొంతవరకు అన్యులు అనేటువంటి వారు మీకు అనునయులుగా అనుచర వర్గంలో ఉన్న వాళ్ళే మీ మీ గురించి ప్రాపగాండా చేసి మిమ్మల్ని బ్యాడ్ పొజిషన్కి తెచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక అన్నీ మనవాళ్లే అనుకోవడం అనేది కొంతవరకు పక్కన పెట్టడం మంచిది. మీకంటూ ఒక కొత్త వలయాన్ని ఇందుకే ఇందాకే చెప్పాను, శత్రు వలయం అనేటువంటిది ఉంది కాబట్టి దాన్ని తప్పించుకోవడం ఒక వలయాన్ని ఎప్పటికప్పుడు ఒక కోటరీ ఏర్పాటు చేసుకోవడం మంచిది కొంత కొంతకాలంకి. తర్వాత ఈ కేతువు కూడా తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల ముఖ్యంగా భక్తి జ్ఞాన వైరాగ్యాలు, ఆధ్యాత్మికత, కులాభిచారము, గురుభక్తి, సత్కీర్తి, దేశభక్తి ఇటువంటివన్నీ మెండుగా ఉంటాయి. కాబట్టి దేశానికి మనం ఏం చేశాము అనే ఒక స్థాయిలో మీరు ఒక స్థా ఆలోచనలో ఉంటారు. ఇటువంటి ఆలోచన చాలా మంచిది. కాబట్టి మొత్తం మీద ధనుసు రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే మీ కోటరీలో ఉండేటువంటి వారు ఎవరైతే ఇదివరకులో ఉన్నారో వాళ్ళ వల్ల ఇబ్బందులు అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. వ్యవహారాల్లో కానీ రాజశిక్షణలో కానీ, అంటే రాజశిక్షణ అంటే రాజుల వల్ల ఆగ్రహానికి గురికాయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరి వల్ల అయితే పనులు అయితే వాళ్ళు పంపించండి. మీరు స్వయంగా రంగంలో దిగకుండా రాజ్య కార్యాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఆవిడ ఎవరినైనా పంపించి వాళ్ళతో చేసుకోవటం మంచిది. వాళ్ళు సపరేట్గా ఒక వలయంలాగా ఏర్పాటు చేయండి. అటువంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు మీ సొంత అభిప్రాయాలు తీసుకోవడానికి ఇంకొక వలయాన్ని ఏర్పాటు చేసుకోండి. అట్లా రెండు వర్గాలుగా వలయాలు పెట్టుకోవటం వల్ల మీరు చాలా సత్ఫలితాలు పొందుతారు. గుడ్డిగా ఒకటే దాన్ని నమ్ముకొని వెళ్తే మాత్రం కష్టాలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆగస్టు మాసంలో ఈశ్వర ఆరాధన చాలా మంచిది. ఈశ్వరుడు దండం పెట్టుకుంటే అన్ని కార్యా అన్ని కార్యాలు కూడా సఫలీకృతం అవుతాయి. ఈశ్వర ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేదు. ఎన్ని ఉన్నా కూడా ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే ఇంటి దొంగలైనా కూడా పట్టాలి, ఈశ్వరుడు పట్టలేడు అని చెప్పి అంటారు. కాబట్టి ఈశ్వరుడు అనుగ్రహం అంటే స్వయంగా తానుకు తానే మంచి అనేది ఏది మంచి ఏదో చెడో ఆలోచన చేసుకునే అవకాశం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆగస్టు మాసంలో ఇంకా మంచి సత్ఫలితాలు పొందటానికి కానీ ఈ ధనుస్సు రాశి వారు ముఖ్యంగా అమ్మవారి గుళ్ళో ఆరాధన చేయటం, పెద్దల ఆశీస్సులు ఎప్పటికప్పుడు తీసుకోవటం, వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతి శనివారం వెళ్ళటం చాలా మంచిదైన సూచన. ప్రతి శనివారము ఓ గోళీల్లా కాయలా తయారు చేసి బెల్లము అన్ను నువ్వులు కలిపి ఉండగా చేసి దాన్ని పది మందికి ఒక ఏడుగురికి పంచిపెట్టినట్లయితే చాలా మంచిది. అట్లే తైలాభిషేకం చేయటం శనికి, నల్లటి గోవుని దానం చేయటం అవకాశం ఉంటే ఇటువంటివి చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి ధనుసు రాశి వారికి ఆగస్టు నెలలో. నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి ఫలితాలు చూసినట్టయితే ఆగస్టు మాసంలో మకర రాశికి గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో వక్రగతి అయినటువంటి శని కుంభం నుంచి వక్రగతి అయి ఉన్నాడు. అట్లానే రాహు మూడులో ఉన్నాడు. కుజుడు గురుడు పంచమ స్థానము, రవి సప్తమ స్థానంతో తదుపరి అష్టమ స్థానము, తర్వాత అష్టమ స్థానంలో బుధ శుక్రుడు కలయిక, తొమ్మిదవ స్థానంలో కేతువు. ఈ విధమైనటువంటి సంచారాన్ని చూసినట్టయితే మకర రాశికి జన్మస్థాన వక్రగతైన శని బంధుమిత్ర పుత్రాదులతోనే విరోధాలు ఏర్పడే తేజోహీనత, తలంచిన పనులన్నీ కూడా ఆటంకమనం ఏర్పడుట అనేది కలిగే అవకాశం ఉంది. శని అతిగా ఇబ్బంది పెడుతున్నాడు కొద్దిగా ఈ వక్రగతి వల్ల. కాబట్టి మకర రాశికి అట్లానే మూడులో రాహు చాలా మంచిదైనటువంటి సూచన. ఈ మూడులో రాహు ఉండటం వల్ల బంధుమిత్రాదులతో ఎవరైతే అన్నదమ్ములు అక్క వరుస అక్కచెల్లెళ్ళ వరుస ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల లాభం అనేది చేకూరే అవకాశం ఉంది. అట్లానే శుభకార్యాచరణ అనుకూలమైన అంశాలు కొన్ని ఉన్నాయి.
తర్వాత సహకరించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడి నిలబడతారు. కష్టాలు ఎన్ని ఎదురైనా కూడా నిలబడడం అనేది మీ లక్షణంగా ఉంటుంది. కుజుడు గురుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా కుజుడు పంచమ స్థానంలో మీ పుత్రాదులతో విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. పుత్ర పుత్రాదులు పుత్రికలతో మాకు అది ఇచ్చాడు, వాళ్ళకి ఇది ఇచ్చారు అనేది వాళ్ళు వీళ్ళు చూపించుకోవటం, అలా కొంత మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లనే హృదయ తాపము, హృద్రోగము అంటే వీరికి రోగ వృద్ధి అనేది కూడా కలిగే అవకాశం ఉంది. ఉండే ఉండేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో అవైనా కొద్ది వృద్ధి చెందే అవకాశం కూడా ఉంది. తర్వాత గురుడు పంచమ స్థానంలో సంచారంగా సత్కీర్తి అభి అభివృద్ధిలో దూసుకువెళ్ళే అవకాశం. ఎన్ని ఎవరేమన్నా కూడా భగవంతుడు నా యందే ఉన్నాడని తలించి ముందుకెళ్ళటం అనేది చాలా అనుకూలమైన అంశము. భగవంతుడు నా ఎందున్నాడు, అన్ని పనులు చేయిస్తున్నాడు, నేను ముందరకు వెళ్తున్నాను, అంతేగాని స్వతహాగా నేను ఏదో విరవీయటం లేదు అనే ఒక అంశంతో ఉంటారు. చాలా మంచిదైనటువంటి అది పదం పంచమ స్థానంలో గురువు సత్కీర్తి. అట్లానే రవి మీకు అష్టమ స్థానం తదుపరి తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానానికి సూర్యుడు హృద్రోగము, హార్ట్కి సంబంధించి ఎన్లార్జ్మెంటు, ఫేస్ మార్కర్స్ పెట్టుకున్న వాళ్ళు, బైపాస్ సర్జరీ అయిన వాళ్ళు, వాళ్ళు అధికంగా మాట్లాడకండి. ఉద్వేగభరితమైనటువంటి వాతావరణాలు వస్తే మాత్రము కంట్రోల్ చేసుకోవాలి. ఉద్వేగానికి లోనై ఇబ్బందులు పడద్దు. కాబట్టి అట్లానే బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల సమయస్ఫూర్తి ఆలోచన, ముఖ్యంగా మీకు మేనమామల వల్ల అత్యంతమైన మంచి ఫలితాలు ఉంటాయి, లేదా మామయ్య వల్ల అల్లుళ్ళ వల్లను. శుక్రుడు కూడా అష్టమంలో సంచారం వల్ల కొంత మంచి పరిచయాలు ఏర్పడటం, పరిచయాల ద్వారా మెండు అనే ఆలోచనలు ఉండటము, ఆ ఆలోచనల ద్వారా కొన్ని మంచి మంచి సూచనలు రావటం జరిగే అవకాశం ఉంది. శుక్రబుధులు తొమ్మిదిలో కేతువు సంచారం వల్ల అన్నీ ఉన్న దైవం కృప ఉంటుందా మన మీద, ఇంకేమైనా చేయాలన్న అభిలాషతో, ఆధ్యాత్మికత భావనతో, యజ్ఞ యాగాదులతో ఆలోచనలో పడతారు. ఏం చేస్తే బాగుంటుంది, ఏ పూజ చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్రతం చేస్తే బాగుంటుంది అని ఆలోచనలో పడతారు, అది చేస్తారు. ఇటువంటిది తొమ్మిదిలో కేతు ఉండేటువంటి సంచార ఫలితాలు. మొత్తం మీద ఈ యొక్క మకర రాశి వారికి చూసినట్టయితే అసలు బాలైనటువంటి గ్రహం ఏంటంటే రవి శనులు.
చాలా విపరీతమైన ధోరణితో ఉన్నారు రవిశనులు. కాబట్టి రవికి ఉష్ణ సంబంధమైన వ్యాధులు కానీ హృద్రోగం కానీ ఇబ్బందులు ఉన్నాయి. అలాగే ఆదిత్య హృదయ పాలన చేయటం, సూర్య నమస్కారాలు చేయించుకోవటం మంచిది. తెల్ల జిల్లేడు ఆకులతోని సూర్యుడికి అర్ఘ్యప్రదానం వదలటం, అట్లానే తెల్ల జిల్లేడు పూలతోని ఆదివారం ఆదివారం శివుడికి పెట్టి ఆరాధన చేయటం మంచిది. అట్లానే శని బాధలు పోవటానికి కానీ శివారాధన అభిషేకం అనేది మీ జన్మ నక్షత్రం రోజు కానీ, లేకపోతేనా ఒక మంచి అష్టమి తిథి కూడుకున్నటువంటి సోమవారం రోజు కానీ చేసినట్లయితే మంచిది. ఏదైనా యజ్ఞ ఫలాలు అంటే దానం ధర్మం చేయటం చాలా మంచిది. అట్లాగే ముఖ్యంగా శనికి సంబంధించి ఆరాధన మెండుగా చేసుకోవటం, ప్రదోష అభిషేకం అంటారు. ప్రదోష అభిషేకం చేయటం వల్ల చాలా మంచిదైనటువంటి సూచన. ప్రతి ఆదివారం కుక్కలకి మీకు శక్తి కొలది బిస్కెట్ అనో గారెలు కానీ వేస్తే గనక కాలభైరవుడు అనుగ్రహం కలుగుతుంది. కాలభైరవ క్షేత్రంకి వెళ్ళటం చాలా మంచిదైనటువంటి సూచన. ఇవి దర్శనం చేసుకోవడం వల్ల మకర రాశి వారికి అద్భుత ఫలితాలు గోచరిస్తాయి. మంగళం.